ఆచారము అనగానే అది అన్యజనులది అనే ఆలోచన వస్తుంది. ఈ వాక్యము మాత్రం క్రైస్తవులమైన మన కోసమే. దేవుని ఆజ్ఞలు సత్యమైనవి, న్యాయమైనవి. కాబట్టి అవి దేవుని చిత్తానుసారమైన ఆశీర్వాదమునకు నడిపిస్తాయి. ఇటీ ఆశీర్వాదమును సైతం దూరము చేసే ప్రమాదము ఆచారమునకు ఉంది. ఎందుకంటే ఆచారమును పాటిస్తూ ఆజ్ఞను లెక్క చేయని క్రైస్తవ్యము కొందరిలో ఉంది. అందుకే ప్రభువు మార్కు 7:8-9లో మీరు ఆచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను పూర్తిగా నిరాకరిస్తున్నారు అని చెప్పడం చూడగలము. ఇలాంటి వారే పెదవులతో దేవుని ఘనపరుస్తారు, కానీ వారి హృదయము దేవునికి దూరంగా ఉంటుందని చెప్పటము 6లో చూడగలము. ఇవి మనుష్యులు కల్పించిన పద్ధతులని చెప్పటము చూడగలము. వాక్యమును వింటున్న వారముగా మనము సత్యమును నేర్చుకొని దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆచారమును విడిచిపెట్టే వారముగా ఉండాలి. కొంతమంది క్రైస్తవుల ద్వారా లోక ఆచారములు సంఘంలో ప్రవేశించి సంఘ క్షేమాభివృద్ధికి దేవుని చిత్తానికి ఆటంకంగా మారటం కనిపించని పెద్ద ప్రమాదమే. కాబట్టి ఆజ్ఞ ముఖ్యం, ఆచారము కాదు.